వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా ఇబ్బంది కలిగద్దు అనుకుంటాను నేను. ఎందుకంటే మా అమ్మని ఇక్కడ తీసుకురాకపోవడానికి కారణం ఏంటిదంటే, ఆమె 99 ఇయర్స్ ఉన్నా కూడా, 100 ఇయర్స్ ఉన్నా కూడా నేను మా అమ్మకి ఇబ్బంది కలిగేద్దనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ పట్టరాలేదు. సో మీకు కూడా ఇబ్బంది కలిగా నా మీద అభిమానం కొద్దీ ఇక్కడికి వచ్చిన మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. మా జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, సుబ్బిరెడ్డి గారు అప్పుడు మాకు డీగానే ఉండే 93, 94లో పోచంపాడుకు వచ్చేళ్ళు. మేము వాళ్ళ దగ్గర నుండి చాలా నేర్చుకున్నాము. అసలు వాళ్ళ స్పిరిట్ చూస్తే పెద్దోళ్ళది. ఇప్పుడు రిటైర్ అయ్యి దాదాపు 25 ఇయర్స్ అయిపోయినా కూడా అంత యాక్టివ్గా ఉన్నారు. సో వాళ్ళ దగ్గర కూడా చూసి నేర్చుకోవాలి. నేను ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా చూసి మాత్రమే నేర్చుకుంటా. అంటే మనుషుల మీద, మనుషులు చేసే వాళ్ళ వ్యక్తిత్వం మీద మాత్రమే చూసి నేర్చుకుంటా. పెద్దగా ఏం లేదు నా దగ్గర. ఆ వ్యక్తిత్వమే నన్ను ఏం చేసిందంటే మీ ఇంతమంది అభిమానాన్ని చూరగొనిపించింది. మా భాస్కర్ అన్న కానీ, మా రామయ్య సారు, మా రఘుపతి సారు. ఇది రఘుపతి సార్ అని మేము అంటాం కానీ అసలు మేము ఆదిలాబాద్కు పోయేటప్పుడు క్యాంప్ మీద చాలా కష్టపడ్డామమ్మ. అసలు మాకు అప్పుడు వెహికల్స్ లేకుండే. ఇది నిజంగా ఇప్పుడు రఘుపతి సార్ ఒకటి అన్నాడు, ఏంటిదంటే దాదాపు ఒక 100 కోట్లు సంపాదిస్తుందిరా ఏది ఆంధ్ర ఇంజనీర్ అంటే ట్రాన్స్కోలా టెలికాం వింగ్ ఒక 100 క్రోర్స్ సంపాదిస్తుందిరా వాళ్ళ వింగు మొత్తము, అప్రిషియేట్ చేయాలన్నాడు. ఇప్పుడు నేను కూడా గదే అంటున్నా, అన్న ప్రజెంట్గా 90 క్రోర్స్ సంపాదిస్తానమే, 100 120 గ్యారంటీ సంపాదిస్తాం. ఇది 100 120 కోట్లు దాదాపు ఒక 1-2 ఇయర్స్లోనే వస్తాయి. ఇది ఇప్పటికీ 90 ఉన్నది. ఇది దానికి అంటే వింగు తరపున ఇప్పుడు నువ్వు కమ్యూనికేషన్ ఆ పితామహుని కాబట్టి నేను నీకు చెప్తున్నా, ఫైబర్ నెట్వర్క్లో అంతా సంపాదిస్తున్నా ఇది. సో మా వాళ్ళందరికీ కూడా హ్యాట్సాప్. తర్వాత నా కింద మీరు పనిచేసినందరికి కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇది నాకు ఎలక్ట్రిసిటీలా మెయిన్గా అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు నేనేమనుకుంటున్నానంటే I'm an employee for the organization, whether it is and the organization is assigned me to do the work for the communication.
నేను ఎలక్ట్రికల్ వాళ్ళని కూడా అట్లనే అనుకోండి, he has assigned the electrical work. నేను అంటే సివిల్ వాళ్ళకు సివిల్ వర్క్ అసైన్ చేసింది. అంతేగాని అందరం కూడా మానవులమే, అందరం కూడా హ్యూమన్ బీయింగ్ ఇంజనీర్సే, వెరీ ఎక్సలెంట్ ఇంజనీర్స్, అందరు బాగా చేసిండ్రు. సో ఆ రిలేషన్సే మేము మెయింటైన్ చేస్తుంటే ఆ అభిమానం కొద్దే నేను చెప్తున్నా కదా, అసలు ఈరోజు ఆరుగురి రిటైర్మెంట్ ఉంది. ఆరుగురి రిటైర్మెంట్లో ఇప్పుడు ఐదుగురు అంటే నలుగురు ఇక్కడనే ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు నలుగురు. ఈ నలుగురి రిటైర్మెంట్ను కూడా ఇది నలుగురిట్లో ఇప్పుడు నేను ఒకడిని. ఇది ఓన్లీ ట్రాన్స్కోలే, జెన్కోలో మళ్ళీ వేరే ఉన్నారు. ఇది ఈ ఆడిటోరియం మొత్తం 300 మంది ఉంటారు. ఈ ఆడిటోరియంలోనే 300 మంది ఉంటారు. దాదాపు ఆడిటోరియం ఫుల్ అయిపోయింది. I will be very thankful to all the people who comes here. ఇది నా మీద అభిమానం కొద్దీ మీరు వచ్చినందుకు I'm very much అదేంటిది థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ వన్. నేను పేరు పేరుని చెప్పలేను అందరికీ. మా లతా వినోద్ మేడం కానీ, తర్వాత మా డైరెక్టర్ గారు మాకు అప్పుడు ఎస్సీగానే ఉండేటోడు. సార్ డీగా ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు, రామగుండంలో సార్ ఎస్సీగా తెలుసు మాకు. అప్పటి నుంచి ఆ సార్ తోటి పరిచయం ఉన్నది. ఆ సార్ దగ్గర మేము కొన్ని నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నామంటే, ఎవడు పని చేస్తే మాత్రం పని చెప్పి అయిపోయారని మీ కిరికిరి ఎందుకు, వానికి ఆ పని అసైన్ చెప్పేసి ఆ పని అయిపోతే సప్పుడేగా అయిపోవచ్చు. ఇది బ్రేక్ డౌన్లో అయితే శ్రీరామ్ నాయకు, సంపతరావు, రాజేశ్వరు, ఆడు శ్రీనివాసరెడ్డి వీళ్ళని పిలిస్తే అయిపోయా, అదే కంప్లీట్ అయిపోద్ది అంటుండేది. ఇది 10 టవర్లు కూలిపోయినా కూడా మమ్మల్ని పెట్టేటోడు. ఇది అది ఎక్కడి వరకు అయినా కూడా మమ్మల్ని పెట్టేవాడు. అసలు 132 kV ఒక 1000 విలేజెస్కి, 1000 గ్రామాలకు సప్లై లేకుండా పోయేది. Ramagundam to Bellampalli line break down అయినప్పుడు ఈవెన్ సింగరేణి వాళ్ళు లే ఆఫ్ ఇచ్చేటోళ్ళు. అటువంటి పొజిషన్లో కూడా వీళ్ళు గ్రేట్గా పనిచేయించేటోళ్ళు. మేము అప్రిషియేట్ చేస్తాం మీ ఆఫీసర్లను. వాళ్ళ కింద పనిచేసినప్పుడు మాత్రమే మాకు ఇది తెలిసేది. ఇప్పుడు వాళ్ళకి చెప్తే ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటుంది. మా రిలేషన్స్ కూడా అట్లనే బిల్డప్ అయిపోయినాయి. శ్రీరామ్ నాయక్ కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ, ఇప్పుడు వీళ్ళంతా కూడా దాదాపు ఈవెన్ మురళీసాగర్ కూడా అదేంటిది దీంట్లో టీఎల్సీలో చేసిండు. కానీ మురళీసాగర్ నిజంగా అదేంటిది నీ పక్కకున్న శ్రీరామ్ నాయక్ అయితే ఎన్ని సబ్స్టేషన్లు కట్టిన తమ్మి. ఏపీఎల్ 1లో అయితే 12 సబ్స్టేషన్లు మనసారే చెప్పిండు, మనసారే తెప్పించిండు. అదొక కరీంనగర్లోనే కట్టినాం మేము, వేరే ఎక్కడ కట్టలేదు. సో అంత పేరున్న వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇది వీళ్ళ దగ్గర పనిచేసుడు we felt very happy. ఇది ఇప్పుడు కమ్యూనికేషన్ వింగ్ కూడా చాలా స్ట్రాంగ్ అయింది.